helmet జస్ట్ తీసేసి వస్తున్నాను.
helmet పెట్టుకోవాలని తెలుసా? ఎందుకు పెట్టుకోవాలో తెలుసా? పెట్టుకోమంటున్నారు, డ్రైవ్ చేస్తున్నారు ఎక్కడికక్కడే. నువ్వు దగ్గర దగ్గర చూస్తే సిటీలో హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్కి ఎవ్రీ జంక్షన్లో డ్రైవ్లు జరుగుతున్నాయి. సీసీ క్యామ్స్ ఉన్న జంక్షన్స్లో ఆటోమేటిక్గా ఈ మధ్యన కొత్తగా మనం స్టార్ట్ చేసాం, ఐడియా ఉందా నీకు?
ఐడియా ఉంది,
మేము జంక్షన్లో ఉండి ఆపిపోయినా, జంక్షన్లో కానిస్టేబుల్ లేకపోయినా, ఒక ఎస్ఐ లేకపోయినా కానీ సీసీ క్యామ్స్లో క్యాప్చర్ చేస్తాయి ఇమేజెస్. దాని ద్వారా కూడా నీకు helmet ఫైన్ పడుతుంది.
ఐడియా ఉంది.
ఏ వైలేషన్ అయితే ఆ violation, rash driving, one way, helmet ప్రతిదీ తెలిసి తెలియకపోతే వేరే విషయం, తెలిసి పెట్టుకోకపోవడం ఇంకా నేరం.
అంటే తెలిసి మా సిస్టర్కి ఇచ్చేసి వస్తున్నాను helmet. బయటికి వెళ్ళాలంటే హెడ్కి ఇంజూర్ అవుతుంది.
helmet దేనికి అసలు? తెలుసు, నాలెడ్జ్ ఉంది, మరి ఎందుకు పెట్టుకోవట్లేదు? మనల్ని ఎవరిలే ఆపేది, మనకేమవుద్దులే జరిగినప్పుడు చూద్దాంలే అన్న.
అట్లని కాదు,
ఏదో జరిగిపోద్దని కాదు, ఏది జరగకుండా ఒక ప్రికాషనరీ మెజర్ కింద మనం helmet పెట్టుకోమని. helmet ఫైన్ పెరిగింది తెలుసా?
ఐడియా ఉంది.
ఎంవీ యాక్ట్ అప్డేట్స్ అన్న అప్డేట్ అయిపోయింది తెలుసా? ఎంవీ యాక్ట్లో ఫైన్లు అన్నీ అప్డేట్ అయినాయి తెలుసా? ఒకప్పుడు వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా ఉండే.
ఇప్పుడు పెరిగాయి.
ఫైవ్ హండ్రెడ్ లోపు, థౌజండ్ లోపు ఏ ఫైన్ లేదు, దే ఏ వైలేషన్కి లేదు. ఇప్పుడు helmet ఎంత fine?
Thousand fifty thirty five.
Thousand thirty five. Thousand rupees ఊరికే రావు కదా డబ్బులు, ఎవరికి ఊరికే రావు, ఎంతో కష్టపడితేనే కానీ రావు, అవునా? ఐదు వందలు పెట్టి helmet కొనుక్కునే పెట్టుకోవచ్చు కదా, వెయ్యి రూపాయలు ఫైన్ కట్టుకోవడం దేనికి?
అంటే సిస్టర్కి ఇచ్చేసి వస్తున్నాను.
వెయ్యి రూపాయలు ఫైన్తో అవ్వదు ఇక్కడ. ఏదైనా జరగరాని ఇన్సిడెంట్ జరిగినప్పుడు అంతకు మించి అంతకు మించి అవుతుంది. రికార్డ్స్ తీయండి, వెహికల్ రికార్డ్స్ అనేది, లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్.
తీసి తీసేసుకున్నాను, పెట్టేస్తున్నాను.
పోనీ డిజిటల్గా అయినా యాక్సెప్ట్ చేస్తాను, డిజిటల్గా అయినా చూపించండి. Thousand thirty five.